కాబట్టి మెయిన్ ప్రజలు ఏంటంటే తను క్యారెక్టర్ పరంగా కానీ ప్రజలు
అది గేమ్ స్ట్రాటజీ కూడా అవ్వచ్చు కదండి. గేమ్ స్ట్రాటజీ అంటే అలా కూడా ఆడొచ్చు కదేమో అని.
అలా ఎలా ఆడతారు సార్? ప్రజలకి ఎలా ఆడితే ఇంట్రెస్ట్ చూపిస్తారో అలా ఓట్లేసి గెలిపిస్తారు కదా.
మరి ప్రజల కోసం మణికంఠ ఆడుతున్నాడు పక్కన, మరి మణికంఠ అందరూ అలాగని చెప్తారు లోపల.
ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది సార్, అందరూ ఒకలాగే ఉంటారు కదా.
ఉమ్,
ఇంట్రెస్ట్ చూపించడాన్ని బట్టి గేమ్ ఆడతారు.
ఉమ్.
ఎవరినైతే ప్రజలు వాళ్ళు ఉంచుతారు హౌస్లో, లేకపోతే లేదు.
ఓకే. అయితే ఆమె వెళ్ళిపోవడం ఫేర్ అంటారా?
చాలా బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. మరి మిగతా ప్రజలు ఏమంటున్నారో తెలియదు కానీ తను వెళ్ళిపోవడం చాలా బెస్ట్.
అంటే నబిల్ని టార్గెట్ చేయడం వల్లనే సోనియాని బయటికి పంపించింది అంటారా?
మాక్సిమం 100% అదే అనుకుంటున్నాం మేమైతే.
మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
విష్ణుప్రియ విష్ణుప్రియ తను ప్రతి హౌస్లో గేమ్లు ఇంట్రెస్ట్ చూపించడం వల్ల అందరి మీద, అంటే అందరూ ఒక్కొక్కలా ఒక్కొక్కలా ఉంటారు, కానీ తన మైండ్ సెట్ ఏంటంటే ఆడాలి గెలవాలి అనే ఆలోచన ఫస్ట్ థింగ్ నాకు
ఎందుకని?
మరి విష్ణుప్రియగా
చాలా.
ఇప్పుడు వరకు అయితే గేమ్ బాగనిపించేది ఎక్కడ ఆడలేదు.
రాంగ్ స్టెప్ వేసింది నాగార్జున ఫైర్ అయ్యారు.
ఇప్పుడు ప్రతి ఏదో ఒక వ్యక్తి బిగ్ బాస్ లో ఎవరైనా మిస్టేక్ చేయకుండా ఉంటారా?
ఉమ్,
ప్రతి ఏదో ఒక చిన్న మిస్టేక్ అవుతూ ఉంటది కదా.
ఉమ్.
తను అలా చేసింది, నెక్స్ట్ టైం అలా రిపీట్ అవ్వకుండా చూసుకుంటారు.
కొన్ని వర్డ్స్ స్కిప్ అయింది కదా నోట్లోంచి మామూలుగా.
అదే చెప్తున్నా కదా బ్రో, ఇప్పుడు ఎవరైనా హౌస్ లో ప్రతి ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తా ఏదో మిస్టేక్ చేస్తారు, తను అలా మిస్టేక్ అయింది, నెక్స్ట్ టైం మీరు రిపీట్ కాకుండా ఉంటుంది.
మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారా సోనియా వెళ్ళడం?
చాలా
సో ఇప్పుడు విష్ణుప్రియ పృథ్వీరాజ్ లవ్ ట్రాక్ నడిపిస్తున్నారు కదా, సో దాన్ని
మాక్సిమం విష్ణు
ఈఆర్బి కింద పెట్టు. చెప్పండి మేడం.
ఉంటది అనుకుంటాను అక్కకు కూడా మెయిన్. ఏమో లాస్ట్ వరకు ఏమో అవ్వచ్చు, చెప్పలేము, కానీ బెస్ట్ అనుకుంటున్నాను.
ఇప్పుడు సోనియా మళ్ళీ రీఎంట్రీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
నో, అది మాత్రం అస్సలు జరగకూడదు.
ఏ వద్దురా.
ఎందుకంటే ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి కూడా ఆమె ఉండే బిహేవియర్ అసలు నచ్చట్లేదు ఎవరికి. ఫస్ట్ థింగ్ ఒక హౌస్లోకి వెళ్ళామంటే అది అందరికీ ఛాన్స్ రాదు, కొంతమందికే వచ్చింది కాబట్టి తను నెగ్లెక్ట్ చేసేసింది, తను హౌస్లోంచి వెళ్ళిపోయింది.
సోనియా కంటే వరస్ట్ ప్లేయర్స్ ఉన్నారని లోపల కొంతమంది అంటారు మేడం, మరి వాళ్ళు ఎందుకు పంపించలేదు బయటికి?
పంపిస్తారు, టైం ఉంది కదా ఇంకా.
ఉమ్.
ఎవరైతే మంచిగా
ఆదిత్య ఓం గారు గేమ్ ఇవ్వట్లేదు లోపల అని బయట టాక్ అంటున్నారు కదా చాలా మంది. ఆదిత్య ఓం గేమ్ ఏమి ఇవ్వట్లేదు, పెద్ద ఆయన లెక్క మాటలు మాట్లాడి కూర్చో.
గేమ్ సరిగ్గా ఆడట్లేదు ఆదిత్య ఓం గారు, అయినా కూడా హౌస్ లో సర్వే అవుతున్నారు, దేని వల్ల అంటారు?
ఎందుకు ఆడతారు అట్లా? ఇప్పుడు ఒకళ్ళంటే ఆడపోయినా ఉంచుతారు హౌస్ లో, వేరే వాళ్ళు ఉంచలేరు కదా.
ఉమ్,
ప్రజలు ఎవరైతే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారో గేమ్ ఆడతారో హౌస్ లో ఉంచుతారు, లేని వాళ్ళు బయటకు పంపిస్తారు కదా.
ఉమ్, ఉమ్.
చిన్న మిస్టేక్ చేసి బిగ్ బాస్ తిట్టాడని తను ఎవరినో అలా చేశారు కదా.
అభయ్ నవీన్.
ఏదైనా అంతే, ఇప్పుడు అందరికీ అవకాశం రాదు, వచ్చినప్పుడు ఉపయోగించుకుంటూ హౌస్లో ఉంటారు, లేకపోతే హౌస్ నుంచి బయటకు పంపించేస్తారు.
ఉమ్. సీత గారు చీఫ్ అయిన గేమ్ ఎలా అనిపిస్తుంది ఆమెది?
ఇంకా కానీ నాకు మాత్రం చాలా బాధ వేసింది తను అలా గేమ్ చేస్తుంటే.
ఉమ్. ఇంకెవరు ఇష్టం మేడం మీకు బిగ్ బాస్లో? ఇంకెవరు ఇష్టం?
నాకు మెయిన్ విష్ణుప్రియ ఫైనల్ దాకా ఫస్ట్ పోయిన బిగ్ బాస్ లో కూడా నేను అమర్దీప్కే గెలిచాను, కానీ బెస్ట్ పోయింది బెస్ట్.
ఉమ్.
కానీ ఈసారి విష్ణుప్రియ ఫైనల్కి వస్తుంది అనుకుంటున్నాను నేను కంపల్సరీ.
ఇప్పుడు
తన కోసం మెయిన్ డైలీ విష్ణుప్రియ అక్కకే ఓటేస్తున్నాను.
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల మెయిన్ ఏంటంటే ఎక్కువ తను ఇష్టపడుతున్నాడో కేవలం బిగ్ బాస్ కోసం ఎలా చేస్తున్నాడో తెలియదు, కానీ వాళ్ళిద్దరు మాత్రం కరెక్ట్ గా సెట్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నిఖిల్ పరిస్థితి ఏమనుకున్నా, సోనియా లేదు కదా, నిఖిల్ పరిస్థితి నిఖిల్ అని పృథ్వీ పరిస్థితి ఏంటంటారు?
చాలా బెస్ట్ అనుకుంటున్నా, ఎందుకంటే తన మైండ్ సెట్ మారుతుంది, మారి తన ఇంట్రెస్ట్ తనకి ఏం చూపించుకుంటాడు.